హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. గడిచిపోతున్న క్షణాలు తిరిగి రావని మనకు తెలుసు. అయినా జీవితంలో బరువులే ఎక్కువగా మోస్తుంటాం. కానీ కొంచెం సంతోషం, కొంచెం ప్రేమ, ఒక రుచికరమైన వంట, ఇవి చాలు కదా మనసు నిండిపోవడానికి. ఈరోజు మన ఇంటి వంటగదిలో అమ్మ చేతి స్పర్శలోని ప్రేమతో కలిసిన రుచికరమైన ప్రాన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాం. ప్రతి ముద్దలోనూ ఆనందం, ప్రతి వాసనలోనూ ఇంటి స్నేహం. జీవితం కూడా ఇలానే ఉంటే ఎంత అందంగా ఉంటుందో కదా. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. ఇవి పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, అలాగే one and half teaspoon సాల్ట్ని కూడా యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ కప్ ఆనియన్స్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి దీన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక three tablespoon oil add చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఈ ఆయిల్లో వేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రాన్స్ని ఫ్రై చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవాలి. సో మొత్తం అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో బాండీలో మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, అది అలానే ఉంచేసి ఇంకొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని అందులోకి ఒక రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే one and half teaspoon కారాన్ని, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేశాను. ఇవి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఆ పేస్ట్ పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ కొంచెం పైకి తేలేదాకా ఇది అలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుందామండి. మంచిగా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా సిమ్లో ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హోమ్ స్టైల్ ప్రాన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇది వైట్ రైస్లోకైనా లేదా నాన్, రోటీ, పుల్కా, చపాతీ ఎందులోకైనా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.